సప్త శనివార వ్రతంతో కలిదోష నివారణ జన్మ జన్మాంతర ప్రారబ్ధకర్మల దోష విముక్తి కలుగుతుందని ఏడు తరాల పాటు సర్వశుభాలు సిద్ధిస్తాయని శ్రీవారి అరవైవ జపయజ్ఞ పారాయణం సందర్భంగా కాకినాడలోని భోగి గణపతి పీఠం ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు తెలిపారు. పీఠంలోని తిరుమల శ్రీవారి పాదాల స్తూపం వద్ద శనివారం నాడు సుప్రభాత వేళలో పదేళ్ల వయస్సు కలిగిన బాలసుందరిలతో ప్రత్యేకంగా వ్రతపూజ నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేతంగా సప్తగిరుల కలశాలను ప్రతిష్ఠించి సామూహికంగా సహస్రనామ స్తోత్ర పారాయణం చేశారు. శ్రీ మహావిష్ణువు శయనించిన ఆదిశేషుడి ఏడు పడగలే తిరుపతిలో శ్రీనివాసునికి కొలువైన సప్తగిరులని పురాణ ప్రతీతి ప్రకారం ఆ ఏడు శిఖరాలు శేషాద్రి నీలాద్రి గరుడాద్రి అంజనాద్రి వృషభాద్రి నారాయణాద్రి వెంకటాద్రిగా ఉన్నాయని పీఠం వ్యవస్థాపక ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. సుప్రభాత వేళలో సప్తగిరుల ఆరాధనతో సప్త శనివార వ్రతపూజ చేయడం అత్యంత శుభకరమని అన్నారు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నమః గం గణపతే నమః గం గణపతే నమః ఓం గం గణపతే నమః గం గణపతే నమః గం గణపతే నమః గం గణపతే నమః గణపతే నమః గం గణపతే నమః. ఈ వయసులో అభిషేకం చేస్తున్నారంటే మీకు యోగం. తర్వాత ఓం అడగట్లేదు. ఆ? ఓం గం గణపతే నమః గం గణపతే నమః గం గణపతే నమః గం గణపతే నమః.
శ్రీవారి అరవయవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో శనివారం ఉదయం సుప్రభాత వేళలో బాలసుందరులతో అంటే పది సంవత్సరాల లోపు బాలికలతోటి శ్రీవారి యొక్క వ్రత పూజ కార్యక్రమం జరిగింది. ఈ విధంగా సప్త గిరుల పూజ కార్యక్రమాన్ని అంటే సప్త శనివారాల వ్రతం కార్యక్రమాన్ని చేసుకోవడం వలన పూర్వజన్మల్లో ఉన్నటువంటి జన్మ జన్మాంతర ప్రారంభ కర్మల దోష పరిహారంతో పాటుగా ఈ యొక్క కలిదోషం నుండి విముక్తి కలిగేటువంటి మార్గము ఉంటుందని మన యొక్క పూర్వీకులైనటువంటి మహర్షులు తెలిపినటువంటి సందేశం. ఆ విధంగా భోగి గణపతి పీఠంలో శ్రీవారి యొక్క అంటే శ్రీ భోగి గణపతి స్వామివారి కాంస్య కవచయజ్ఞ ధారణ సందర్భంగా తిరుమల తిరుపతి పాదయాత్రతో ప్రతిష్ఠితమైనటువంటి శ్రీవారి పాదాల వద్ద మరి బియ్యపు పిండి, అరటిపండు గుజ్జు, బెల్లంతో కలిపినటువంటి ప్రమిదల్లో తయారు చేసినటువంటి ఆవు నెయ్యి దీపాలతోటి శ్రీవారి పాదాల వద్ద ఏడు వారాల పాటు ప్రతి వారం కూడా ఏడు దీపాలు ఏడు వారాల పాటు వెలిగించినటువంటి విధంగా సప్త శనివార వ్రతాన్ని ఇక్కడ శ్రీవారి భక్తులు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా నూట ఎనిమిది వారాల పాటు జరిగిన తర్వాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణోత్సవం, అదేవిధంగా కోల సంబరము, అన్నదాన అన్న సమారాధన, అదేవిధంగా తిరుపతికి బస్సు యాత్ర కార్యక్రమం జరుగుతుంది. ధనుర్మాసంలో కన్యలతోటి శ్రీవారి జపయజ్ఞ పారాయణ కార్యక్రమం నిర్వహించే ఏర్పాట్లను భోగి గణపతి పీఠం నిర్వహిస్తోంది.